హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మా రైతు కష్టాల గురించి కొంచెం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే మా వ్యవసాయానికి సరిగ్గా ఎరువులు అందక అందకపోవడం వల్ల అయితే పంట అయితే నష్టపోతున్నాం. పంట కూడా బాగోలేదు. రైతులైతే యూరియా గురించి అయితే కొట్లాడుకుంటున్నారు రైతు భరోసా కేంద్రాల దగ్గర. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే రైతులు ఎంత కష్టపడి పండించిన పంటకు కూడా ఎరువు సరిగ్గా అందించలేకపోతున్నారు. ఎందుకంటే ఎరువులు సరిగ్గా రావట్లేదు. సొసైటీకి వచ్చిన పంట తగినట్టు ఎరువులు అయితే ఇవ్వట్లేదు. మాకైతే సొసైటీకి వస్తున్నాయి, అలాగే రైతు భరోసాకి వస్తున్నాయి. అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క మూట ఇస్తున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, చాలట్లేదు మాకు. ఆ రైతు భరోసా కేంద్రాల్లోని లైన్లో నిల్చొని ఎంత ఉదయం నుంచి సాయంత్రం వరకు నిల్చున్నా ఒక్క మూట యూరియా ఇస్తున్నారు. అదే బయట డీలర్ల దగ్గర అయితే ఉండట్లేదు. అదైనా ఏదో దేనికో దీనికి లింక్ పెట్టి అయితే ఇస్తున్నారు. అది కూడా లింక్ పెట్టి ఇచ్చినా కూడా రేట్ ఎక్కువ రేటు రేట్ ఎక్కువ పెట్టేసి అమ్ముతున్నారు డీలర్ల దగ్గర అయితే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చెప్పాలంటే ఇంకా మనకి ఎరువులకైతే రేట్లు అయితే బాగా పెంచారు. యూరియాకి, అలాగే డిఏపికి, అలాగే పొటాషికి కూడా రేట్లు అయితే పెంచారు. పదిహేను వందలు ఉన్నది ఇప్పుడైతే పద్దెనిమిది వందలు చేశారు మనకి పొటాష్. అలాగే డిఐపి అంటే పదమూడు యాభై ఉన్నది ఇప్పుడు పద్నాలుగు వందలు అలా చేస్తారు ఫ్రెండ్స్. ఇలాగైతే ఇంకా ఏంటి గిట్టుబాటు ధర కూడా మనకి వ్యవసాయానికి పంటకి గిట్టుబాటు ధర ఉండదు, కానీ వాటికి మాత్రం రేటు పెంచేస్తున్నారు. మరి రైతు ఇంకా ఇంత కష్టపడి పండిస్తున్నాడంటే ఎంత కష్ట నష్టాలు తట్టుకొని పండిస్తున్నాడంటే ఆ పంటకి కూడా గిట్టుబాటు ధర ఉండట్లేదు. ఇలాగైతే రైతు ఇంకేంటి వ్యవసాయం చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. అలాగే టైం కూడా ఎరువులు కూడా గవర్నమెంట్ తరపున కొంచెం స్పందించి పంపిస్తారని కోరుకుంటున్నాం. కానీ ఎరువులు కూడా సరైన టైంకి పంపించట్లేదు, ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు. ఒక మూట రెండు మూటలు ఏం సరిపోతాయి ఫ్రెండ్స్, సరిపోవట్లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యూలో నిల్చుంటే ఒక మూట రెండు మూటలు ఇస్తున్నారు. అదైనా ఇంకా ఇట ఆ యూరియాకి కూడా యూరియా ఉంది కదా, యూరియాకి కూడా లైన్లో నిలబడి వాటికి కూడా రికమెండేషన్ ద్వారా అయితే గుండా ఇచ్చేస్తారు. అందులో కొంత ఉందో లేకపోతే లేదు. ఏం చేస్తాం ఫ్రెండ్స్. కొందరైతే ఈ సంవత్సరం అయితే వ్యవసాయం కూడా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. తొలకరి వ్యవసాయాలు అయితే ఏమీ బాగోలేవు. ఎరువులు సరిగ్గా అందకపోవడం వల్ల అయితే ఎరువులు అందకపోవడం వల్ల ముఖ్యంగా యూరియా ఉంటేనే డిఏపి డిఏపి ఇంకా డిఏపి అయితే వేయలేం కదా ఫ్రెండ్స్. యూరియా అది కలిపి అయితేనే కదా పంట మనకి ఏదైనా బాగుంటుంది. అయితే గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయగలదు, కానీ గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత మనకి గవర్నమెంట్ స్పందిస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో వెళ్తుందని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే చాలా మా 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 జిల్లా కాదు, చాలా దిక్కులు అయితే రైతులకైతే ఎరువులు అయితే సరిగ్గా అందట్లేదు ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మా పొలం. పొలంలో అయితే మొక్కజొన్న ఒకసారి అయితే ఎరువు వేసాము, రెండోసారికి అయితే ఎరువు వేయలేదు. ఈ ఎరువు లేకపోవడం వల్ల పంట అయితే పెరగలేదు ఫ్రెండ్స్. చూసారా, గ్రోత్ అయితే లేదు ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఎరువులు వేస్తేనే పంట అయితే ఎదుగుదల ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అంత లాస్గా ఉంది అయితే మొక్కజొన్న చేను అయితే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎంతో ఇబ్బంది కింద ఎరువులకైతే. గుండెకైతే ఉదయం సాయంత్రం వరకు ఉన్నా కూడా వస్తా రాదో కూడా తెలియదు, అంత ఇబ్బందిగా ఉంది యూరియాకైతే. యూరియాకి అంత డిమాండ్ ఉంది ఫ్రెండ్స్. చూసారుగా, మా మొక్కజొన్న చేను అయితే చాలా లాస్ ఉంది, పెరగట్లేదు. ఇదైతే కారు ఇంకా మనం వరి వడ్డానికి ఫ్రెండ్స్ సాగు చేసాం దీన్ని అయితే. వరి వేయడానికి అయితే దాన్ని సాగు చేసాము. ఇది మా మొక్కజొన్న చేను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. సొసైటీ దగ్గర అయితే చాలామంది అయితే యూరియాకి అయితే కూర్చున్నారు ఫ్రెండ్స్. లైన్ ఆధార్ కార్డులో లైన్ పెట్టి ఉండాలి అక్కడ. అలాగా వస్తుంది మన దాకా, మన దాకా వస్తుందో రాదో కూడా తెలియదు, అంత డిమాండ్ ఉంది. జనాలు అయితే చూసారా, మా ఊరందరూ అక్కడే ఉన్నారు సొసైటీ దగ్గరనే. చూసారుగా చూసారుగా ఫ్రెండ్స్, అందరూ రైతులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గోల గోల చేస్తున్నారు యూరియాకి అయితే. అంత గందరగోళంగా ఉంది యూరియా కోసం అయితే. రైతులు అంత ఇబ్బందులు పడుతున్నారు చూడండి మీరే ఫ్రెండ్స్. ఎరువుల కోసం ఇంత పాట్లు పడుతున్నాం మేమైతే. క్యూలో నిలబడి, అలాగే రేషన్ కార్డు వన్ బిల్ అన్నీ కూడా లైన్లో పెడుతున్నాము. అయినా ఒక మూట ఇవ్వడం కష్టం అయిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ భూమి ఉన్న వాళ్ళకి కూడా సరిగ్గా గుండె అవ్వట్లేదు. మనం వన్ బి తీసుకుని రమ్మన్నారు, వన్ బి తీసుకుని కూడా వెళ్ళాము, ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళాము. అలాంటిది కూడా పర్సన్ ఉండి తొంభై వేలు అంటున్నారు. పర్సన్ లేకపోయినా ఓటీపీ చెప్తామన్నా కూడా ఇవ్వట్లేదు గుండె అయితే. అంత ఇబ్బందిగా ఉంది యూరియాకి అయితే ఇవ్వడానికి అయితే. పక్క పక్క ఊరు వాళ్ళు కూడా వచ్చారు, అంతా కలిపి మా ఊరికి ఇచ్చారు. మాకు కూడా ఒక్కొక్క మూట ఇవ్వడం కష్టమైపోతుంది, ఇవ్వట్లేదు, అంత ఇబ్బందిగా ఉంది యూరియాకి అయితే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా పక్క ఊరు రైతు భరోసా కేంద్రం. ఇక్కడైతే గుండా వచ్చింది కానీ తక్కువ వచ్చింది. అయితే ఏ ఊర్లో భూమి ఉంటే ఆ ఊరు ఆ భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు, మరి ఇవ్వట్లేదు. అయితే ఏంటి ఫ్రెండ్స్, ఒక్కొక్క మూట ఎకరాకి ఏం సరిపోతుంది చెప్పండి, చాలట్లేదు. ఇక్కడ కూడా బయోమెట్రిక్ వేసుకుని అయితే ఒక మూట ఇస్తున్నారు, పర్సన్కి రెండు మూట అయినా ఇవ్వట్లేదు. ఏం సరిపోతుంది, ఒకటి రెండు ఎకరాలకి ఏం సరిపోతుంది ఒక మూట చెప్పండి, అంత ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఎక్కువ క్వాంటిటీ తెప్పించాలి, అలాగే తెప్పించట్లేదు. గవర్నమెంట్ కూడా వీళ్ళు పెట్టాలి కదా కంప్లైంట్, పెట్టట్లేదు. మేమేం చేస్తాం ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా అయిపోతుంది మాకైతే. వ్యవసాయం చేయాలంటే ఇబ్బంది కొంచెం చాలా ఇబ్బంది. ఇక్కడ కూడా ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క మూట ఇస్తున్నారు. అదే భూమి ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. వన్ బి చేయమంటున్నారు, అలాగే ఆధార్ కార్డు పెట్టుకుని రమ్మంటున్నారు. బయోమెట్రిక్ వేసుకుని అయితే మనకైతే యూరియా ఒక మూట ఇస్తున్నారు ఫ్రెండ్స్. రైతులు అంత ఇబ్బంది పడుతున్నారు చూసారు కదా ఫ్రెండ్స్. రైతు కష్టాలు ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? చెప్పినా కూడా అర్థం కావట్లేదు ప్రతి ఒక్కరికి. జాబులు చేసిన వాళ్ళకి ఏం తెలుస్తుందండి రైతు విలువ? పొద్దున్న కష్టపడి ఎరువులకు మళ్ళీ ఎదురు చూడడం ఏంటి చెప్పండి? ఇంత ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ అర్థం చేసుకుంటుందని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎరువులు ఎక్కువ మోతాదులో పంపిస్తారని కోరుకుంటాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. Thank you so much. Bye friends.